రాజంపేట బలిజల ఆవేదన లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు రాజంపేట ఆర్ అండ్ బి బంగ్లాలో జరిగిన బలిజల ఆత్మీయ సమావేశంలో టీడీపీపై మద్దతును బలంగా ప్రకటించిన నేతలు వైసీపీ ఎంపీ జగన్ రాజుపై తీవ్ర విమర్శ విమర్శలు గుప్పించారు బలిజ అభ్యర్థులకు టీడీపీ టికెట్ ఇచ్చినప్పటికీ గత రెండు ఎన్నికల్లో జగన్ రాజు వైసీపీ తరపున పనిచేసి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని ఓడించారు అనే ఆరోపణలు చర్చకు కేంద్రంగా నిలిచాయి లోకల్ ముద్దు నాన్ లోకల్ వద్దు అనే నినాదంతో స్థానికేతర నేతల వల్లే పార్టీకి నష్టం జరిగిందని ఇప్పటికైనా స్థానిక నేతకే ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని బలిజ కేడర్ డిమాండ్ చేసింది ప్రస్తుతం ఎంపీగా ఉన్న జగన్

ప్రతి ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ రత్న సభాపతి కానీ రమ్మై కానీ ప్రతి ఒక్కరు ఒక మా బి పురుషులను అనుదొక్కాలని చెప్పేసి ఎవరెవరో కుట్ర పని ఎక్కడో ఊరు పేరు లేరోడు ఇక్కడికి వచ్చి వచ్చి నలభై ఓట్లు డబ్బు పెట్టుకొని ప్రతి ఐదే ఐదు ఎలక్షన్ లో ఐదేళ్ళ మధ్యాహ్నం జగన్ నాయుడు పార్టీ కష్టపడి చేసి జిల్లా అధ్యక్షుడిగా వచ్చి ఆయన లేని లేనిపోనేటి అని చెప్పి జగన్ నాయుడు పైన టికెట్ లేకుండా ఐదు దూరం చేశాం ఉంది బాలసుబ్రహ్మణ్యం టికెట్ ఇస్తే అతనికి ఎన్నుపోటు కొడిసి ఒక ఎంపీ బడానాయకుడు టికెట్ రెడ్డితో ఈ జగన్మోహన్ రాజు సిద్ధం సిద్ధం బస్సులు పంపించి స్కూల్ క్యాన్లు అతనికి ఐదు కోట్లు డబ్బులు ఐదు కోట్లు డబ్బులు తీసుకుని ఈ ఈరోజు డీలర్లు కానీ పార్టీ చేసిన వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరికి లేదు అంతా డీలర్లు కానీ కాన్స్లు కానీ ఏ విషయాలన్నీ కూడా అన్నికి వైకాపా వాళ్ళు జరుగుతున్నాయి ఇంత రాజు నాగ్రీడం నలభై కోట్లు ఖర్చు పెట్టుకొని కన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తామని ఓపెన్ చేస్తాను నువ్వు వచ్చి కత్తిని పెట్టుకోలేదు అతను అతని ఇన్ఛార్జ్ అతను బాలసుబ్రహ్మణ్యం యాభై కోట్లు అతనికి రెండు కోట్లు కొడతలేదా బాలసుబ్రహ్మణ్యము చంద్రనాయుడును ద్రోహం చేసావు ఇప్పుడు పల్లెలు ఎవరు అద్దెకు నలుగురు ముగ్గురు పోతే పల్లెళ్ళు అంతా నా ఇంటర్ పెడతా ఉంటారు ఏ ఊరు నీది నీది రాజగారి ఇక్కడ పల్లూరు కొనసలేదు స్థానం తర్వాత రెడ్లు ఫస్ట్ పల్లెళ్ళు నీది ఎక్కడ రాజ స్థానంలో ఒక నువ్వు నాలో ఒక లోకల్ కాదు ఇక్కడికి వచ్చి నేను చెలాయిస్తున్నావు ఒక్కరికన్నా మా పార్టీ చేసిన వాళ్ళు కష్టపడిన వరకు ఎవరికన్నా పనులు చేసావా అంతా సున్నుపల్లి కానీ వీరపల్లి కాని రాజీపేట నందనూరు ఒంటిమేడ సిద్ధాటం అంతా వైకాపా ఇప్పుడు ఈ ప్రభుత్వం వైకాపావల్ జరుగుతుంది మా పార్టీ కష్టపడి చేసిన వాళ్ళు ఎవరిని తరగడం కాబట్టి జగన్మోహన్ రాజు నువ్వు పుట్టిన గుడ్డు రాజకీయాలు చేయకుండా నీ ఎక్కడో ఏడు నియోజకవర్గాలు అన్నమయ్య జిల్లాలో ఉంటే ఎప్పుడు రాజపేట వింది నీకేం పని నీకేం అవసరము నువ్వు జిల్లా అధ్యక్షుడైన ఏడు ఏడు నియోజకవర్గాలు చూడాలా రాజకేటలో నీ పట్టి ఏమి నీకు అవసరమేమి నీకు ఎవరు నాకు చెప్పు నీకు నీకు అందరినీ అడ్డు కొనుక్కుంటున్నావు మేము ఈ రోజు చంద్రనాయుడు నాశనం చేసినాం బాసపుణ్ని నాశనం చేసినాం అందరిని బతి పల్లెలు మేము పార్టీని కాపాడుకుంటా వస్తున్నాం పల్లెళ్ళనే ఈ రాజు పట్టం పల్లెలు లేకపోతే పార్టీనే లేదు తెలుగుదేశం పార్టీ అట్లాంటిది మేము కాపాడుకుంటా వస్తున్నాం ఈ రోజు మేము బలి బలిచిపొలిసినంతా ఏకమైనామంటే మా ఈడ రాజమార్డ్లో మా ఇది మా కులసులో ఇది ఉన్నారు తర్వాత అన్ని కులాలున్నారు అన్ని పార్టీకి పెద్ద ఇది చేశారు నువ్వు ఎక్కడి నుంచి వచ్చి మాకు చేయడము జగన్మోహన్ రాజుకి ఇది తగదు కాబట్టి నువ్వు ఈ రాజీమార్డ్ వదిలేసి వెళ్ళిపోమని మేము మేము కోరుకుంటున్నాం